జీవితాలకు ఆయువు పట్టు సత్సంగం. హేమాడ్ పంతు గారు సచ్చరితలో సత్సంగం గురించి ఏ విషయాలు అయితే ప్రస్తావించారో ఆ విషయాలు అన్నీ కూడా ఎంతో మనసుకు హత్తుకునేలాగా ఉన్నాయి. ఈరోజు ఎక్కడైనా సత్సంగం జరుగుతుంది అంటే అది కేవలం baba కృప వల్ల మాత్రమే. ఈరోజు జరిగే సత్సంగాలలో తొంభై శాతం baba లీలలు మహిమలపైన వివరణాత్మక సత్సంగాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సత్సంగాలు అనేక చోట్ల అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు మనం చూసే సత్సంగాలు అన్నీ కూడా ఒక పది నుండి పదిహేను మంది ఒకరు చెప్పేదాన్ని వినడం, తర్వాత విన్నదాన్ని అందరూ వివరంగా చర్చించుకోవడం, మళ్ళీ మళ్ళీ వాటిని స్మరించుకోవడం, ఒక విషయం పైన ఒక్కొక్కరి భావాలను అక్కడ వెళ్ళబుచ్చేటువంటి ఆస్కారం అక్కడ ఉంటే దానిని అత్యద్భుతమైన సత్సంగంగా భావిస్తాం. సత్సంగం అంటే ఈరోజు చాలామందికి ఉన్న భావం ఎవరో ఒకరు రావాలి, baba గురించి ఒక గంటో అరగంటో చెప్పి వెళ్ళిపోవాలి, ఆయన చెప్పుకుని వెళ్ళిపోతారు, తరువాత మనం చేసేది చేస్తూనే ఉంటాం. కానీ సత్సంగం వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటి అంటే, ముందుగా వ్యక్తులుగా మనం మారటానికి ప్రపంచ విషయాల పట్ల మనకు ఆసక్తి సన్నగిల్లుతుంది. మనం సత్సంగం విన్న ఆ గంటో రెండు గంటలో ఇతర ఆసక్తులు కూడా పక్కకు పోతాయి. మన ఆసక్తి అంతా కూడా భగవంతుని లీలపైన, మంచి విషయాలపైన లీనమవుతుంది. సత్సంగం అనేటువంటిది ఒక ప్రాక్టీస్. ఆ ప్రాక్టీస్లోకి మనం వెళ్ళగలిగితే ఏదైనా ప్రాపంచిక విషయాలపైన అనాసక్తి కలుగుతుంది. సత్సంగంలో ఉన్నంతసేపు, ఆ తరువాత మెల్లిమెల్లిగా ఇరవై నాలుగు గంటలు కూడా నిరంతరం మన మనస్సులో సత్సంగం జరుగుతూనే ఉంటే, సాయి సచ్చరితలో చెప్పినట్టు ఎవరైతే అనునిత్యం నా ధ్యాసలో ఉంటారో వారికి ఇక ప్రపంచ విషయాలు ఏ విధంగా పడతాయి అనే baba వాక్కు మన జీవితాల్లో నిజమవుతుంది. ఇది ఒక ప్రాక్టీస్. మన అనవసర విషయాల పట్ల ఆసక్తిని తగ్గించుకోవడానికి, మనం చేస్తున్న కార్యక్రమాల్లో చక్కగా ముందుకు వెళ్ళడానికి, మన జీవితాలను సరైన దిశలో నడిపించుకోవడానికి సత్సంగం అనేటువంటిది ఒక అద్వితీయమైన సాధన. అయితే దీనిలో కూడా రకరకాల అంశాలు ముడిపడి ఉండడంతో, వ్యక్తిగతమైన ఎజెండాలు ఉండడంతో ఇందులో కూడా రకరకాల సమస్యలు మనకు వస్తున్నాయి. ఎక్కడైనా సరే మనం ఒక విషయాన్ని మాట్లాడుకునేటప్పుడు రెండింటి గురించి మాట్లాడుకోవాలి. సక్రమంగా జరుగుతున్న వాటి గురించి మాట్లాడుకోవాలి, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడుకోవాలి. అదేవిధంగా ఎక్కడైతే పెడదారి పడుతుందో దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఈరోజు సత్సంగాలు చాలా చోట్ల ఏం జరుగుతున్నాయి అంటే, ఒక భక్తుడిగా ఎక్కడికైనా వెళ్ళి సత్సంగంలో పాల్గొనే ప్రాథమికమైన హక్కు భగవంతుడు మనకు ప్రసాదించాడు. కొన్ని సత్సంగాలలో జరుగుతున్న విషయాలు ఏమిటంటే, ఒక సత్సంగానికి ఒక గ్రూపుగా ఏర్పడిన తరువాత ఆ గ్రూపుకు నాయకత్వం వహిస్తున్న వారి అనుమతి లేకుండా ఇంకొక సత్సంగానికి మనం వెళ్లకుండా ఆగిపోతున్నాం. వెళ్ళకూడదు అనే ఆంక్షలు పెట్టిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకు మనం ఒకే సత్సంగానికి పరిమితమై ఉండాలి? ఒకే వ్యక్తి చెప్పేదానికి మనం బద్ధులమై ఉండాలి? సత్సంగం అనేది మన జీవితాల్లో సత్ప్రవర్తన కోసం, సత్స్నేహం కోసం, సత్సంబంధాల కోసం, సత్ ఆలోచనల కోసం మనం ఏర్పాటు చేసుకున్న ఒక పుణ్యప్రదమైన కార్యక్రమం. అటువంటి దాంట్లో కూడా ఆంక్షలు. ఈ సత్సంగం వాళ్ళు ఇంకో సత్సంగానికి వెళ్ళకూడదు, ఇక్కడ గీసిన గీత దాటకూడదు అనే ఆచారాలు కట్టుబాట్లు పెట్టిన వ్యవస్థలను అసలు సత్సంగాలు అని చెప్పి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరమే లేదు. సత్సంగం అంటే సత్ప్రవర్తనను మనం మెరుగుపరుచుకోవడానికి, సద్గుణాలను నేర్చుకోవడానికి అవధులు లేనటువంటి అనంతమైనటువంటి విస్తారం కలిగినటువంటి వ్యవస్థనే సత్సంగం అని అంటాము. కట్టడి ఉన్న సత్సంగాల నుంచి మనం బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సత్సంగం అంటే అద్భుతమైనటువంటి చాలా విస్తారమైనటువంటి అర్థం ఉన్న వ్యవస్థ. భగవంతుడు మనకు ప్రసాదించిన ఒకే ఒక అవకాశం మనల్ని మనం మార్చుకోవడానికి, మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఏర్పాటు చేసినదే సత్సంగం. సత్సంగం రెండు రకాలు. ఒకటి, సమూహంగా మనం ఏర్పడి మన సమూహంలో ఎవరో ఒకరు చెబుతూ ఉంటే సత్సంగం మనం వినడం, దాన్ని మననం చేసుకోవడం. మొదటిగా చేయాల్సిందే అదే. మొదటగా సమూహంగా ప్రారంభమై తరువాత ఎవరికి వారు వారి మదిలో వారి ఆలోచనల్లో సత్సంగం జరగాలి. దాన్ని అసలైన సత్సంగం అంటారు. ఎందుకంటే సత్సంగం అనేది మొదట పది మందితో ప్రారంభం అయినప్పటికీ ఆ పది మందితో మనం ఇరవై నాలుగు గంటలు కలిసి ఉండలేము. సత్సంగం చేయాలంటే ఇరవై నాలుగు గంటలు మనం కలిసి ఉండడం కష్టం. కాబట్టి ఒక సమూహంగా ప్రారంభం అయిన సత్సంగం వ్యక్తులుగా మారాల్సిన అవసరం ఉంది.
వ్యక్తులుగా ఎలా మారాలంటే కేవలం గురువారం పూట సాయంత్రమో సత్సంగానికి వెళ్ళినప్పుడు మాత్రమే మంచి ఆలోచనలు, సత్ప్రవర్తన మనకు కలగడం కాదు. మనం జాగృతావస్థలో ఉన్న ప్రతి గంట, ప్రతి నిమిషము కూడా సత్సంగంతో పెనవేసుకొని సత్సంగాన్ని ఆస్వాదించడం. ఇది సాధ్యమా? ఎందుకు ఆస్వాదించలేము? ఖచ్చితంగా ఆస్వాదించవచ్చు. ఈరోజు నీకు ఒక రెండు గంటల సమయం చిక్కింది. ఆ రెండు గంటల సమయంలో నీకు నువ్వు baba యొక్క లీలలను స్మరణ చేసుకో. చదివిన సచ్చరితలో ఒక లీల మళ్ళీ చదువుకో. మళ్ళీ మళ్ళీ చదివినప్పుడు మనకు కొత్త భావాలు, కొత్త ఆలోచనలు, ఆ లీల పట్ల కొత్త విశ్లేషణ, ఆ లీల పట్ల కొత్త భావాలు మనకు కలుగుతాయి. తద్వారా మన మనసు ఆనందపడి, మనసు పులకరించి భగవంతుని పట్ల మరింత అమితమైన ప్రేమ పెరగడానికి వ్యక్తులుగా మనకు మనం చేసుకునే సత్సంగం మనకు దోహదపడుతుంది. మనోవికాసం మన హృదయాలలో వికసిస్తుంది. మన మనస్సు వికసించి అనునిత్యం సాయితో మన సాంగత్యం బలపడి మెరుగుపడి కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకున్నా ఎప్పుడు సాయి సాయి అనే నామం మన హృదయాల్లో ఉంటుందో అప్పుడు అసలైనటువంటి సత్సంగం, సమూహాలు, ఆ సమూహాల్లో ఆంక్షలు పెట్టుకోవడం లాంటివి కాకుండా ఎవరికి వారు సత్సంగ సాధికారిత సాధిస్తూ ఉండాలి. మొదట ప్రాక్టీస్ సమూహాల నుండే ప్రారంభమవుతుంది, దానిలో తప్పే లేదు. ఆ తరువాత నీకు నువ్వు ఒక మెట్టు ఎక్కడానికి వ్యక్తిగతంగా నీ సమూహంతో, నీ సమూహం అంటే నీలో ఉన్న ఇంద్రియాలు, నీలో ఉన్న మనసు, నీలో ఉన్న అంతరాత్మ, నీ కళ్ళు, నీ మెదడు, వీటన్నింటితో నువ్వు సత్సంగం చెయ్యి. తద్వారా హాయిగా, సుఖంగా, ప్రశాంతంగా జీవితం ఉంటుంది. మనకు కేవలం సమూహం కావలసి వస్తే ఆ సమూహం అంతా మనలోనే నిండి ఉంది కదా. ఒక్కసారి ఆ భావనతో మీరు ప్రతిరోజు సత్సంగాన్ని చేసుకోండి. ఎంత అద్భుతంగా ఉంటుందో. baba కృపచేత, baba దయచేత కొంతమంది అదృష్టవంతులం మనం ఈరోజు సాయి టీవీ అనే సాధనం ఉంది కాబట్టి ప్రతిరోజు baba గారి గురించి, సత్సంగం గురించి, baba గారి లీలల గురించి, baba గారి భక్తుల గురించి ఇంతగా తెలుసుకునే అవకాశం కలిగింది. సత్సంగం ద్వారా కలిగే అద్భుతమైన ఫలితాలను సాయి టీవీ ద్వారా మనందరం ఆస్వాదించగలుగుతున్నాం. అయ్యో, ఎక్కడికో వెళ్ళాలి అనే వెంపర్లాట, నేను వెళ్ళలేకపోతున్నాను అనే బాధ, ప్రతి వారం సత్సంగానికి నేను వెళతాను, ఈ వారం వెళ్ళలేకపోయాను అనే బాధ నుంచి దూరం చేయడానికి సాయిబాబా టీవీ అనే సాధనం ద్వారా అవకాశం కలిగించారు.
ఎవరికి వారు మన దేహంలో ఉన్న సమూహంతో మనకు మనం సత్సంగం చేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అదే చెప్పారు సచ్చరితలో. sai కథాశ్రవణం అనే సత్సంగాన్ని ఆశ్రయించి ప్రాపంచిక బాధలను వదిలిపెట్టుకోండి. నిశ్చయంగా అదే మీ జీవితానికి సార్థకత. అంతే కదా, మనం ఒక్కసారి సాయి అనే సాంగత్యంలోకి వెళ్ళి ఆయనతో సాంగత్యం చేస్తున్నప్పుడు ఇక మనకు వేరే విషయాలు పట్టకుండా ఇదే ధ్యాసలో మనం ఉండిపోతాము. baba గురించి తెలుసుకోవాలన్న తపనే baba మార్గంలో అసలైన భక్తి. ఇదే అసలైన baba మార్గం. అంతే తప్ప కేవలం baba అంటే గుడి, గురువారం మాత్రమే కాదు. ఎలా తెలుసుకుంటాం baba ను? గుడికి పోయి దండం పెట్టుకుంటే baba ను తెలుసుకుంటామా? కాదు. మనం baba గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా baba తత్వం గురించి అధ్యయనం చేయాలి. అయితే చాలామందికి దాని గురించి తెలుసుకోవడానికి ఎక్కడో పరిగెత్తాలని ఉండేది. మన ఇంట్లో మనం ఉంటూ ఒకవేళ పారాయణ మనం చేయలేకపోయినా శ్రీ సాయి సచ్చరితను అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు సాయి టీవీ మనకు అందిస్తుంది. baba అంటే గుడి, షిరిడి ఇంతవరకే పరిమితమైన మనకు baba లీలలను తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం సాయి టీవీ. ఆ విధంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేసిన కొద్దీ మీరు అందరూ రోజు సాయి గురుకులం వింటూ ఉంటారు. రోజు కొత్త కొత్త విషయాలు ఎలా వింటున్నారు? అది ఎలా సాధ్యం? baba అన్నీ ప్రాక్టికల్గా చేయమంటారు. మనం ఒక బావిని తవ్వుతూ ఉంటాము. మొదట ఊట కొంచెమే వస్తుంది. తర్వాత దాన్ని తవ్విన కొద్దీ ఊట పొంగుతుంది. baba కు సంబంధించిన విషయాలు కూడా అంతే. ఊట ఊరింది కదా, గుంట నిండింది కదా, చాలు అనుకుంటే బావిలో కప్పలం అయిపోతాం. అందుకనే ప్రతిరోజు కొత్తదనాన్ని baba దగ్గర తెలుసుకోవడానికి baba సచ్చరితలో చెప్తారు. ఎవరైతే నా గురించి అన్వేషిస్తారో, ఎవరైతే నా గురించి తెలుసుకోవాలని ఆరాటపడతారో వాళ్లకు ఇతర విషయాల పట్ల మక్కువ తగ్గిపోతుందట. ఇంతకుముందు నా కుటుంబం, నా సంసారమని ఇరవై నాలుగు గంటలు దానిలో పడి కొట్లాడేవాళ్ళం. ఇప్పుడు కొంచెం మార్పు వచ్చిందా లేదా? ఇప్పుడు ఎక్కువ సమయం కాకపోయినా రోజుకు ఒక గంటో రెండు గంటలో baba గురించి మనం మాట్లాడుకుంటున్నాం, తెలుసుకోగలుగుతున్నాం కదా. ఇదే మనలో ఒక గొప్ప మార్పు. ఇది ఎవరో వచ్చి మనల్ని మారిస్తే రాదు. చాలామంది చెప్తూ ఉంటారు, నువ్వు మారాలిరా అని. ఎవరో చెప్తే మనం మారము, ఎవరు చెప్పినా మనం వినము. ఎవరు చెప్తే వింటాము అంటే మనలో ఉన్న మనసు చెప్పాలి. మన మనస్సును పవిత్రం చేసుకున్నప్పుడు, baba ను అందులో కొలువు చేసుకున్నప్పుడు మారుతాం.